మళ్ళీ నిన్న మా అధ్యక్షుడు మాట్లాడిను దయచేసి ఇవ్వాలా మా అభ్యర్థన దీనికి అడ్డం వస్తున్నటువంటి వాళ్ళ గురించి తప్పకుండా అది మాట్లాడతాం ఎవరైనా వారు చెప్తున్నట్టు కొన్ని సామెతలు ఉండొచ్చు కానీ మహిళల పట్ల కాంగ్రెస్ పార్టీకి అపారమైన గౌరవం ఉంది కొన్ని కొటేషన్స్ ఉండొచ్చు నువ్వు నేను మాట్లాడుకోవచ్చు ఇంకో మహిళలతో అటువంటి మాటలు మాట్లాడే సందర్భం తప్పు అది ఎవరైనా ప్రజాస్వామిక వాదులు అందరు ఖండిస్తారు సేమ్ టైం దాడులు కూడా జవాబు కాదు మాటలు తప్పు ఏదైనా డెమోక్రటిక్గా జరగాలి మేము ఇవాళ ఇంత మాకు మాకు ఆక్రోషం ఉంది ఆవేదన ఉంది మేమింత న్యాయంగా చట్టపరంగా ప్రజల ఆకాంక్ష కొరకు ఇంత లీగల్ తీసుకొని పోతూ ఉంటుంటే కొంతమంది స్టేట్మెంట్లు చూస్తే మేము కూడా దాడులు చేయాలి కానీ మేము అంటలేము మేము దండం పెడుతున్నాం బతింలాడుతున్నాం ధైర్యం ధైర్యం భీమని అడుగుతున్నాం గతంలో పాత మర్చిపోయి మండల్ టు కమండాలని చెప్తున్నాం ఇవాళ మాకు సహకారం చేయమని అడుగుతాను అభ్యర్థులు చేస్తున్నాం సో అటువంటి విధంగా ఉండాలి ఏదైనా కొన్ని కామెంట్స్ అనేటువంటి అట్లా కామెంట్స్ తోటి ప్రాణాలు పోతే కొంత పెద్ద ఉద్యమాలు జరుగుతాయి అటువంటి కామెంట్స్ అనేటువంటి సందర్భం సముచితమైనటువంటి విధానము పద్ధతి ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు మాట్లాడాలని సందర్భంగా అనుకుంటున్నాను